హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
అందరూ అడుగుతున్నారు కదా, హాస్పిటల్ పోయొచ్చిందా రాజేశ్వరి, అసలు ఏమన్నారు డాక్టర్స్ అని. దాని గురించి అయితే వీడియో తీద్దామని చెప్పిండు తమ్ముడు. ఇంకా అందుకే ఈ వీడియో ముందుకైతే వచ్చిన నేను. వెంటనే ఆపరేషన్ చేయించుకోవాలి, గడ్డ టెస్ట్ పంపాలి అని చెప్పిర్రు. కానీ ఓకే హాస్పిటల్కి వెళ్ళి ఆ డాక్టర్స్ చెప్పింది విని చేయించుకుంటే ఎట్లుంటుంది, ఇంకా వేరే హాస్పిటల్ కూడా వెళ్ళి ఆ డాక్టర్స్ ఏం చెప్తారో కనుక్కుందామని చెప్పి మేము వేరే హాస్పిటల్కి వెళ్ళడం కూడా జరిగిందనమాట. చాలామంది కూడా కామెంట్ పెట్టిర్రు, చాలామంది ఫోన్లు చేసిర్రు, అక్క మా ఊరికి రా, ఇక్కడ హాస్పిటల్ బాగుంది, హైదరాబాద్లో బాగుంది, గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నాయి, మీరేం భయపడకండి, ఇట్లా చాలామంది ఫోన్ చేసి చెప్తున్నారు. కొంతమంది హెల్ప్ చేస్తున్నారు, కొంతమంది నా ఆరోగ్యం గురించి అడుగుతున్నారు. నేను చాలా మందితో మాట్లాడిన ఇప్పటి వరకు. నాతో మాట్లాడి నాకు హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి.
ప్రతి ఒక్కరికైతే thank you so much అండి.
ఇక్కడ మొన్న చూయించుకోవడానికి వెళ్తున్నాను కూడా చాలామంది చెప్పిన, కానీ అక్కడ డాక్టర్స్ ఏమన్నారు నేను చెప్పలేకపోయినా అనమాట. తమ్ముడు లేడు వీడియో తీయడానికి. తమ్ముడు నేను ఇద్దరం పని చేసేటోళ్ళం తోటల. సడన్గా నాకు ఇట్లా అయ్యేసరికి తమ్ముడు ఒక్కడైపోయిండు. ఇంట్లో చూసుకోలేక, ఇంట్లో తెచ్చిపెట్టలేక, తోటలో పని చేయలేక, బర్రెలు ఇవన్నీ వాడొక్కడే చూసుకోవాలి కాబట్టి కొంచెం ఇబ్బంది అయినా అవుతుంది. వీడియోలు అయితే తీయలేకపోతున్నాం. మీరు వీడియో తీయండి, అక్క గురించి చెప్పండి అనేది కూడా మా కోసమే, మా మీద ఉన్న ప్రేమతోటే అడుగుతున్నారు, మాకు తెలుసు. ఇంకొంతమంది ఏంది,
నా అక్క పరిస్థితి అయితే ఇట్లా కావడం వల్ల, అంటే తోటలకు ఇద్దరు పోయి మంచిగా ఏ పని అయినా సరే ఇబ్బంది లేకుండా చేసుకునేటోళ్ళు. అట్లా అక్కకు కావడం వల్ల మా ఆయన ఒక్కడే పోవడం వల్ల తోటలకి ఈ వీడియోస్ మీరు అడిగిన వాటికి సమాధానాలు అయితే చెప్పలేకపోతున్నాం. ఇక చిన్న చిన్న పిల్లలు వేసుకొని నేను కూడా పోయి చేయాలంటే చేయలేను కదా, అందుకోసమని వీడియోస్ అయితే ఎక్కువ కూడా పెట్టట్లేము అనమాట. మా ఇంట్లో పరిస్థితి అయితే చాలా ఘోరంగా ఉంది.
ఇంకొక అంటే సర్జరీ చేయించుకోవాలి, తప్పనిసరి పరిస్థితుల్లో చేయించుకోవాలన్నమాట. ఇంకా కొంచెం రోజులైతే టైం ఉందన్నమాట. 2-3 రోజులలో అయితే గ్యారంటీగా అయితే చేయించుకోవాలి, తప్పదు. 2-3 రోజుల వరకు అయితే వెయిటింగ్ చేస్తున్నాం మరి. ఎందుకంటే మెడిసిన్స్ ఉన్నాయి కాబట్టి అవి వాడితే తర్వాత చేస్తామని చెప్పారనమాట. అట్లా అని చెప్పి అయితే ఆయన ఇంకా కూడా హెల్ప్ చేయాలనుకున్న వాళ్ళైతే చేయండి. చాలా మంది అయితే ఇప్పటి వరకు అయితే చేసిర్రు. ఇంకా ఎవరైనా చేయాలనుకుంటే హెల్ప్ అయితే చేయండి.
కొంతమంది అనుకుంటుండొచ్చు ఇదంతా నిజం అని మేము ఎట్లా నమ్మాలి, మీకు ఎట్లా హెల్ప్ చేయాలని. ఇగో ఈ రిపోర్ట్స్ అన్నీ ఉన్నాయన్నమాట, మీకు చూపిద్దామని ఈ వీడియో అయితే తీస్తున్నా.
చాలా మంది రిపోర్ట్స్ వాట్సాప్ చేయమని కూడా చాలా మంది చేసింది అక్కయితే.
చాలామందికి ఇగో స్కానింగ్ కూడా చేయించుకున్నా నేను, అన్ని టెస్టులు చేసిర్రు. కాకపోతే గడ్డ టెస్ట్ ఒక్కటి చేయించుకోలేకపోయినా, అది కూడా చేయించుకుంటా ఇంకా 3 రోజుల తర్వాత అయితే ఆ విషయం కూడా మీతోటి చెప్తా నేను. ఇదిగో రిపోర్ట్స్ అన్నీ ఉన్నాయన్నమాట, టెస్టులు కూడా ఉన్నాయి ఇందులో. ఇన్ని ఇవే కాదు ఇంకా ఉన్నాయి, చూపిస్తాను నేను. ఎన్ని చూసిరా ఇవన్నీ ఇవే కావు, ఇది ఒక హాస్పిటల్. ఇంకా కొన్ని చూపిస్తాను. ఇగో ఇక్కడ ఉన్నాయి కదా. ఈ ఫస్ట్లో మేము ఇక్కడ మా ఊర్లో కానీ నకిరేకల్లో కానీ చూపించుకున్నాయి అన్నమాట ఇవన్నీ.
నార్మల్గా
డబ్బులు అయితే చాలా వరకు ఖర్చు అయినాయి. ఇగో ఎన్ని అంటే అసలు లెక్కనే లేవు, అన్ని టెస్టులు చేయించుకున్నా. కానీ నా అదృష్టం ఏంది అంటే ఈ టెస్టులల్లో నాకు ఏం లేదు, అంతా అన్నీ మంచిగా ఉన్నాయి. అయితే ఒక డౌట్ ఏంటంటే థైరాయిడ్ వల్ల కూడా ఇట్లా వచ్చే ఛాన్స్ ఉందని చాలామంది చెప్పారు.
ఇంతకుముందు కూడా థైరాయిడ్ ఉందా అక్క?
ఇంతకుముందు థైరాయిడ్ ఉంది నాకు, కానీ అది పోయి కూడా 1 year అవుతుంది.
ఇప్పుడు
ఇప్పుడు నాకు థైరాయిడ్ లేదు. నేను మొన్న
ఇగో ఇవన్నీ అయితే మెడిసిన్స్ అన్నమాట.
ఇంకా 2 రోజులకే ఉన్నాయి ఇవి.
ఇవైతే ఇంకొక 2 రోజులకే ఉన్నాయి. ఆ 2 రోజుల తర్వాత సర్జరీ అయితే చేయించుకోవాలి.
ఇగో ఇన్నేమో రిపోర్ట్స్ ఇగో ఇన్ని మెడిసిన్.
రిపోర్ట్స్ అన్నమాట.
ఇదైతే నిజం అండి, తప్పైతే కాదు. చాలామంది నాకు వాట్సాప్లో మెసేజ్ చేసిన, నాకు ఫోన్ చేసి నీ రిపోర్ట్స్ పంపి, మా ఫ్రెండ్స్ డాక్టర్స్ ఉన్నారు, మా పిల్లలు డాక్టర్స్ ఉన్నారు, చెప్తాం మేము అని చెప్తే కూడా నేను రిపోర్ట్స్ పంపించడం జరిగింది. వాళ్ళు కూడా చెప్పారు, నువ్వు తొందరగా వెళ్ళి చేయించుకోవడం మంచిది అని కూడా చెప్పారు అనమాట.
ఒకవేళ మీకు రిపోర్ట్స్ పెట్టి ఉంటా వాళ్ళైతే కామెంట్ అయితే చేయండి, మేము వాట్సాప్లో పెట్టినాము.
మీకు ఎంతమందికి నేను రిపోర్ట్స్ పెట్టినా అనేది మీరు ఈ వీడియో చూస్తే మాత్రం ఒక కామెంట్ అయితే పెట్టండి ప్లీజ్ మా కోసం. ఈ 3 రోజులలో అయితే ఖచ్చితంగా నేను ఆపరేషన్ చేయించుకోవాలి. 2 రోజులకే ఉన్నాయి ఇక మందులు అయితే. అసలు విషయం మీకు చెప్పలేదు కదా, ఇప్పుడు చెప్తున్నా. అయితే ఇక్కడ కట్ చేసి గడ్డ తీసి ఆపరేషన్ పంపిస్తా అన్నారు కదా, అది సారీ టెస్ట్కి అయితే పంపించాలంట. అయితే ఈ 5 రోజులకి మందులు రాసింది కదా డాక్టరు, ఒకవేళ ఈ మందులతోటి కొద్దిగా తగ్గినట్టు అనిపించినా కానీ నేను నాకు చెప్పడానికి రాదు కానీ నాకు చెప్పొచ్చేటట్టు అయితే చెప్తున్నా. సూది పరీక్ష చేస్తా అని చెప్పారు అనమాట. ఇప్పుడు ఇక్కడ డాక్టర్స్ ఏం చెప్పారు, అసలు నేను మందులే రాయను ఇవ్వను అని చెప్పారు. ఇక్కడ డాక్టర్స్ ఏమన్నారంటే నీకు 5 రోజుల వరకు మందులు రాస్తా, ఇక్కడ సూది పరీక్ష చేద్దాము, అది ఏం గడ్డ అనేది బయటకు వస్తుంది, అప్పుడు ఆ గడ్డను తీసేయాలా, మందులతోటి కరుగుతుందా, అప్పుడు ఆలోచిద్దాము అని చెప్పారు. ఏది అయితే కరెక్ట్గా చెప్పలేదనమాట. ఈ 5 డేస్ మందులు వాడిన తర్వాతనే ఏదనేది చెప్తాను అంటున్నారు. కానీ నేను ఆల్రెడీ ఇది 3వ రోజు మందులు వాడబట్టి నాకైతే కొద్దిగా మార్పు అనేది అయితే అనిపించలేదు. మరి ఏం జరుగుతుందో తెలియదు, మరి ఆపరేషన్ చేయాల్సి వస్తుంది కావచ్చు, లేకపోతే దేవుని దయ వల్ల మీ దీవెనల వల్ల నాకు సూది పరీక్షతోటి అయిపోతే మాత్రం బాగుంటుంది. మీరందరూ దీవించండి నన్ను, అంత మంచిగా జరగాలని.
సూది పరీక్ష అన్నారుగా, మరి అది చేసిన తర్వాత ఆపరేషన్ ఏం లేదు ఇక.
అట్లుండదు. ఒకవేళ ఇప్పుడు సూది పరీక్ష
అయితే ఏం చేసిరంటే అక్కడనేమో ముక్క కట్ చేస్తా అన్నారు, ఇక్కడనేమో సూదితో తీస్తా అన్నారు.
ఆ గడ్డ ముక్క కట్ చేస్తా.
అట్లా
సూది పరీక్ష ఆల్రెడీ చాలా మందికి అర్థమై ఉంటుంది, అర్థం కాని వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట.
అంటే ఈ గడ్డని ముక్క కట్ చేయడం అది కూడా ఒక చిన్నపాటి సర్జరీ అని అంటారు అనమాట.
ఆపరేషన్.
అయితే సూది అయితేనేమో చిన్నగా మనం
చిన్నది నార్మల్ అనమాట అది.
ఇంజెక్షన్ వేసుకునేటట్టే అనమాట. అయితే ఇది చేయడం ఒక చిన్నది కాబట్టి దీనికి ఆపరేషన్ లేదా అనేది డౌట్. కానీ
అయితే నేను చెప్తే విను, సూది పరీక్ష పంపిన తర్వాత వారం రోజులకి రిపోర్ట్ వస్తుంది. అది వచ్చిన తర్వాత మరి మరి అందులో ఏమన్నా ఉన్నదా, అంత నార్మలేనా, ఏం కాదా, ఇది పెద్ద సమస్యనా, చిన్న సమస్య అయితేనేమో మందులతోటి తగ్గడానికి ప్రయత్నం చేస్తారు, మందులతోటి తగ్గిపోతుంది. ఒకవేళ పెద్ద సమస్య అని వచ్చింది అనుకో, అది తీసేయాల్సి వస్తుంది, ట్రీట్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది.
అంటే సర్జరీ చేయాలి.
అట్లా అనమాట. నాకు ఇట్లా జరగొద్దు.
కానీ అట్లా జరగొద్దు. లే
చాలామంది నన్ను దీవిస్తున్నారు, నీకేం కాదు బిడ్డ అని చెప్తున్నారు. నాకు మాట్లాడి ధైర్యం చెప్పినప్పుడల్లా చాలా హ్యాపీ అనిపిస్తుంది. నా బాధలన్నీ మర్చిపోతున్నా.
అట్లా జరగొద్దని అయితే మీరైతే అందరు దీవించండి. మేమైతే ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాం.